ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2026-27 సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను గత ఫిబ్రవరి 14వ తేదీన రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ను రూపొందించడానికి 3 లక్ష్యాలు ఉన్నాయని ప్రకటించింది. ఒకటి సంక్షేమం, రెండు అభివృద్ధి, మూడవది ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించడం అని చెప్పింది. ఈ మూడు అంశాల ఆధారంగా ఈ బడ్జెట్ను పరిశీలిస్తే సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వం కొత్తగా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. గతంలో ప్రభుత్వం అనుసరిస్తున్న పథకాలనే కొనసాగించే ప్రయత్నమే తప్ప, దానికి గతంలో కేటాయించిన కేటాయింపులే తప్ప కొత్తగా సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. అరాకొరా కొన్ని కొత్త పథకాలు చెప్పినప్పటికీ ఆ కొత్త పథకాలు ఏవీ కూడా ప్రజలకు, సామాన్య ప్రజలకు నిజంగా ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చే విధంగా లేవనే విషయం స్పష్టమవుతుంది. రెండవది, వాళ్ళ అభివృద్ధి గురించి చెప్పారు. ఎవరి అభివృద్ధి అనేది ఇక్కడ ప్రశ్న. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి అనే పేరు మీద, పరిశ్రమల అనే పేరు మీద పెట్టుబడిదారులకు, కార్పొరేట్ కంపెనీలకు వాళ్ళకందరికీ కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా భూములను ఎకరానికి 99 పైసల ప్రకారం లీజుకి ఇవ్వడం అనేది వందలాది ఎకరాల భూములు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా విద్యుత్తు, నీరు, రవాణా సౌకర్యాలన్నింటినీ కూడా వాళ్ళకందరికీ రాయితీ ధరల మీద అందించి పరిశ్రమలు వస్తాయనే విధంగా ప్రజలు నమ్మి ప్రయత్నం చేస్తున్నారు. ఈ అభివృద్ధి వల్ల పెట్టుబడిదారులు లాభపడతారు తప్ప సామాన్య ప్రజలు కాదు. కాబట్టి ప్రభుత్వం చెప్తున్న అభివృద్ధి అనేది ప్రజలకు, దేశంలో ఉండే, రాష్ట్రంలో ఉండే సామాన్య ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కాదనే విషయం స్పష్టమవుతుంది. మరొకటి, ఈ ప్రభుత్వం చెప్తున్నది ఏమంటే ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి మేము ఈ బడ్జెట్లో చర్యలు చేపట్టామంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ బడ్జెట్ రూపొందించినప్పుడల్లా కూడా ఆదాయ రాబడులన్నింటినీ కూడా ఎక్కువగా అంకెలన్నీ వేసి చూపించి ఎక్కువ కేటాయింపులు చేశామని ప్రజలను భ్రమింపచేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ప్రభుత్వం ఆదాయము, వస్తున్న ఆదాయం అనేది నిజంగా కేటాయింపుల సమయానికి వచ్చేటప్పటికి పెంపుదల కనిపించినప్పటికీ కూడా వాస్తవానికి ఆ రాబడుల రేటు తగ్గిపోయి బడ్జెట్ యొక్క ఆదాయానికి వ్యయానికి మధ్య ఎంతో వ్యత్యాసం కల్పి అది ఒక డెఫిసిట్ బడ్జెట్గా ఉంటుంది. ఈ డెఫిసిట్ బడ్జెట్ ఏదైతే ఉంటుందో ఆ డెఫిసిట్ బడ్జెట్ యొక్క భారాలన్నింటినీ కూడా ప్రజల వైపున, ప్రజల మీద మోపడానికి ప్రభుత్వాలన్నీ చర్యలు చేపడుతున్నాయి. కాబట్టి ఈ మూడు అంశాల్లో కూడా ప్రభుత్వం చెప్తున్నట్లు అది అభివృద్ధికి సంబంధించి కానీ, లేదా సంక్షేమానికి సంబంధించి కానీ, లేదా ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించే అంశాలకు సంబంధించి ప్రభుత్వం చెబుతున్నదాన్ని కూడా ప్రజలను భ్రమింపచేయడానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి తప్ప వాస్తవ సంఖ్యలు కావు. ఈ అంకెల గారడీతో, ఈ సంఖ్యల గారడీతో ప్రభుత్వం అంతా కూడా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది. వాస్తవాలను పరిశీలిస్తే ముఖ్యంగా ప్రభుత్వము ఈరోజు పాఠశాలల యొక్క మౌలిక సదుపాయాలకు సంబంధించి 1500 కోట్ల రూపాయలు కేటాయించామని చెప్తున్నారు. ఈ 1500 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ఉండే వేలాది పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడం సాధ్యమవుతుందా అని ప్రశ్న తలెత్తుతుంది. అదేవిధంగా నీటిపారుదల రంగానికి ఎన్నో ప్రాజెక్టులకు ప్రాజెక్టు వైరుగా మేము నిధులు కేటాయించాము, కేటాయింపులు చేశామని చెప్తున్నారు. ప్రభుత్వం కేటాయించిన ఈ నిధులతో ఒక్క ప్రాజెక్టు కూడా రాష్ట్రంలో పూర్తయ్యే పరిస్థితి లేదు. కాబట్టి యథాతథంగా ఆ పరిశ్రమలన్నీ కూడా పెండింగ్ పరిశ్రమలోనే ఉండిపోతాయి. అదేవిధంగా ఈరోజు రైతులకు ఎకరాలకు పంటలకు నీరు అందే పరిస్థితి కూడా కనిపించదు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చెప్తుంది వ్యవసాయ రంగానికి దాదాపు 5,140 కోట్ల వరకు కేటాయించామని చెప్తున్నారు అదనంగా. కాబట్టి ఈ వ్యవసాయ రంగం ఈరోజు ఎంత సంక్షోభంలో ఉందో మనమంతా కూడా గమనిస్తున్నాము. రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల రైతులు చాలా కాలంగా కోరుతున్నారు. కాబట్టి రైతులకు కావాల్సింది గిట్టుబాటు ధర అనే విషయం. అదేవిధంగా ప్రభుత్వం గత ఎన్నికల కాలంలోనే నిరుద్యోగ భృతి గురించి చెప్పింది. ఆ నిరుద్యోగ భృతి గురించిన ప్రస్తావన ఎక్కడా ఈ బడ్జెట్లో లేదు. కేవలం ఇది అంకెలన్నింటినీ కూడా హైప్ చేసి, రాబడులను హైప్ చేసి, కేటాయింపులన్నింటినీ కూడా హైప్ చేసి 3,32,000 కోట్ల రూపాయల బడ్జెట్ రూపొందించామని చెప్తున్నారు. ఈ 3,32,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఆదాయం అనేది ప్రభుత్వానికి ఇది కేవలం అంకెలన్నింటినీ కూడా ఎక్కువ చేసి చెప్పడం తప్ప వాస్తవానికి వచ్చేటప్పటికి ఆదాయాలన్నీ పడిపోయి ఈరోజు మొత్తం ఎక్కువ భాగం అంతా అప్పుల చేతను ప్రజల మీద భారాలను మోపే ఈ ప్రభుత్వం అంతా కూడా ఈ పరిపాలన కొనసాగిస్తున్నారు. పెట్టుబడిదారుల ప్రయోజనం కొరకు, పెట్టుబడిదారుల కొరకు వాళ్ళకి కావాల్సిన అన్ని రాయితీలను ఇస్తున్నారు, వాళ్ళకి భూములు ఇస్తున్నారు, వాళ్ళకి నీళ్లు ఇస్తున్నారు, వాళ్ళకి విద్యుత్ ఇస్తున్నారు తప్ప సామాన్య ప్రజల ప్రయోజనం దృష్ట్యా, సామాన్య ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా, సామాన్య ప్రజల యొక్క అభివృద్ధి దృష్ట్యా మాత్రము ఈ బడ్జెట్ అనేది రూపొందలేదనే విషయం స్పష్టమవుతుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాలు గమనించాలని చెప్పి SUCI socialist unity centre of India communist party ప్రజలకందరికీ కూడా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.